తెలుగు చిత్ర పరిశ్రమలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది అల్లు ఫ్యామిలీ. అల్లు రామలింగయ్య గారి వారసుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టిన అల్లు అరవింద్ టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్గా కొనసాగుతున్నారు. గీతా ఆర్ట్స్ బ్యానర్పై అనేక అద్భుతమైన సినిమాలను నిర్మిస్తూ ఇండస్ట్రీలోని అగ్ర నిర్మాతల్లో ఒకరిగా రాణిస్తున్నారు. ఆయన ముగ్గురు కుమారుల్లో పెద్ద కుమారుడైన బాబీ సినీ రంగంలో యాక్టివ్గా లేరు. అల్లు అర్జున్ పాన్ ఇండియా లెవెల్లో స్టార్ హీరోగా దూసుకువెళ్తున్నారు. పుష్ప సినిమా తర్వాత ఆయన అత్యద్భుతమైనటువంటి రేంజ్లో అయితే ముందుకు వెళ్తున్నారు. ఇక అల్లు శిరీష్ కూడా తనదైన శైలిలో సినిమాలు చేస్తూ ఉన్నారు. ఆయన కూడా హీరోగా కొనసాగుతున్నారు ఇండస్ట్రీలో. గౌరవం సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు ఈ యంగ్ హీరో. ఇప్పటి వరకు గ్రాండ్ సక్సెస్ని మాత్రం అందుకోలేకపోయారు. మొదటి సినిమా ఆశించిన స్థాయిలో అలరించలేకపోయినా కొత్త జంట, ఏబీసీడీ, శ్రీరస్తు శుభమస్తు వంటి చిత్రాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. నటుడిగా ఆయనకంటూ మంచి పేరైతే వచ్చింది. చివరగా టెడ్డీ చిత్రంతో వచ్చారు శిరీష్. మరోసారి ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయారు. యాక్టింగ్ పరంగా మెరుగ్గా ఉన్నారు కానీ స్టోరీ సెలక్షన్లో మాత్రం కొంచెం కేర్ తీసుకోవాలంటూ టాలీవుడ్లోని చాలామంది కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక అల్లు కుటుంబంలో ఇటీవల తీవ్ర విషాదం నెలకొంది. అల్లు రామలింగయ్య గారి సతీమణి కనకరత్నమ్మ గారు కొద్ది రోజుల క్రితమే మరణించారు. అయితే ఇప్పుడు అల్లు వారింట పెళ్లి బాజాలు మోగనున్నాయంటూ టాలీవుడ్లో ఒక చర్చ నడుస్తోంది. అల్లు శిరీష్ త్వరలోనే ఓ ఇంటివాడు కానున్నారని టాక్ వినిపిస్తోంది. అల్లు శిరీష్కి పెళ్లి ఫిక్స్ అయినట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. హైదరాబాద్కి చెందిన ఒక బడా వ్యాపారవేత్త కుమార్తెతో శిరీష్కి పెళ్లి నిశ్చయమైనట్టు తెలుస్తోంది. ఇక అల్లు శిరీష్ చేసుకునే అమ్మాయి వారు పారిశ్రామికవేత్తల కుటుంబం అని తెలుస్తోంది. బెంగళూరు అదేవిధంగా హైదరాబాద్ బేస్గా వారి కంపెనీలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇరు కుటుంబాల మధ్య ఇప్పటికే మాటలు పూర్తయి పెళ్లికి నిర్ణయం కూడా తీసుకున్నారని చెప్తున్నారు. త్వరలోనే వీరి వివాహానికి సంబంధించి అనౌన్స్మెంట్ కూడా రానుందట. అయితే ఈ మధ్యలోనే వివాహానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ కావాల్సి ఉంది. కానీ అనూహ్యంగా అల్లు కనకరత్నం గారు చనిపోవడంతో ఈ శుభకార్యం వాయిదా పడినట్టు భావిస్తున్నారు. త్వరలోనే ఈ జంటకి ఎంగేజ్మెంట్ కూడా నిర్వహించి పెళ్లి కూడా త్వరగా చేయాలని ఇరు కుటుంబాలు నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. మొత్తానికి అల్లు ఫ్యామిలీలో త్వరలో పెళ్లి బాజాలు మోగనున్నాయని ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతూ ఉన్నారు. మొత్తానికి ఇరు కుటుంబాల సభ్యులకి కూడా ఈ వివాహానికి సంబంధించి ఒక ప్రకటన అయితే వచ్చే రోజుల్లో చేయబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక అల్లు శిరీష్ కెరీర్ గురించి చూసినట్లయితే ప్రకాష్ రాజ్ నిర్మించిన రాధామోహన్ దర్శకత్వం వహించినటువంటి తెలుగు తమిళ్ ద్విభాషా చిత్రం గౌరవం రెండు వేల పదమూడులో వచ్చింది ఈ సినిమా. ఈ సినిమాతోనే శిరీష్ హీరోగా అరంగేట్రం చేశాడు. తర్వాత మారుతి దర్శకత్వంలో రొమాంటిక్ కామెడీ కొత్త జంట సినిమాలో నటించాడు. ఈ సినిమా రెండు వేల పద్నాలుగులో వచ్చింది. పరశురామ్ దర్శకత్వం వహించిన శ్రీరస్తు శుభమస్తు రెండు వేల పదహారులో రిలీజ్ అయింది. కుటుంబ నాటకంతో కూడిన ప్రేమ కథ ఇది. ఈ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. తర్వాత ఒక్క క్షణం చిత్రంలో నటించారు. ఇక ఇలా వరుస పెట్టి సినిమాలు అయితే చేసుకుంటూ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో బడ్డీ, రెండు వేల ఇరవై రెండులో ఊర్వశివో రాక్షసివో, రెండు వేల పంతొమ్మిదిలో ఏబిసిడి, రెండు వేల పదిహేడులో ఒక్క క్షణం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బియాండ్ బోర్డర్స్, ఇక శ్రీరస్తు శుభమస్తు, కొత్త జంట, గౌరవం, అలాగే చాలా చిన్నప్పటి క్యారెక్టర్ పంతొమ్మిది వందల తొంభైలో బాలనటుడిగా ప్రతిబంధ అనే సినిమాలో కూడా ఆయన నటించారు. అయితే మంచి స్టోరీ వస్తే చేయడానికి ఇప్పుడు అల్లు శిరీష్ కూడా సిద్ధంగా ఉన్నారు. మొత్తానికి అల్లు వారి ఇంట పెళ్లి బాజాలు మోగనున్నాయనే వార్తలు వినిపించడం ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు.